ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. కూడా మీకు so middle part of the design ఇలా వస్తుంది. బ్లౌజ్ చూస్తే ఈ శారీలో ఇలాగా చాలా బాగుందండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చూడాలనుకుంటే చాలామంది అడుగుతున్నారు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ అంతా ఎలా చూడాలని. మన వెబ్సైట్ ఉంటుంది W W dot Bhavana handlooms dot in. Website link మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. సో ఈ వెబ్సైట్లో మీకు మన మనకి సంబంధించిన all types of cotton sarees అక్కడ అవైలబుల్ ఉంటుంది. కాటన్ శారీస్లో ప్రతి మోడల్స్ ఉన్నాయి. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయండి. వాటిలో మీకు ఏదైనా శారీస్ నచ్చితే ఖచ్చితంగా వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో మీరు అడుగుతున్న white based pure cotton sarees. So వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs so white based cotton sarees చూపిస్తాను. ఈ శారీస్ మాత్రం మీకు hundred count pure cotton fabric with మీకు వైట్ శారీస్ అంటే ట్రాన్స్పరెన్సీ అడుగుతారు. ట్రాన్స్పరెన్సీ మీకు చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో వస్తుందండి. ఈ శారీస్ మాత్రం మీకు మొత్తం శారీలో కనిపించే ప్రింట్ అంతా కూడా చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. Above and bottom two borders, same borders. And saree అంతా కూడా middle part of the sarees designs mango printed designs వచ్చాయి. చాలా బాగున్నాయి శారీస్, లుకింగ్ బాగుంది, మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. With light weight five point five zero meter saree length. And ఇందులో ఇంకొక హైలైట్ పార్ట్ బ్లౌజ్ కాంబినేషన్స్ వచ్చేసి all over printed blouses. యాస్టీజ్గా మీకు బార్డర్లో ఏదైతే చూపించామో సేమ్ అదే డిజైన్ మీకు బ్లౌజ్కి వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది. అండ్ శారీ మాత్రం మీకు వన్ మీటర్ పై చెంగు వస్తుందండి. వీటి prices six eighty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. ఇంకొక కలర్ అండి. అంటే వీటిలో మీకు వచ్చే మొత్తం డిజైన్ అంతా కూడా సేమ్ డిజైన్ ఒకటే ఉంటుంది, బట్ కలర్స్ మాత్రమే చేంజ్ అవుతుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి, మీకు మొత్తం కూడా చాలా బాగుంది. Green and brown and pink three కాంబినేషన్స్లో. So ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ వీటిలో మీకు బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ ఇలాగా అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుందండి. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో చూస్తామనుకున్నా మేము ఫొటోస్ పంపిస్తాము, అవి చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. నా హ్యాండ్లూమ్ షాప్ దగ్గరికి వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చండి. మా షాప్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam temple near by Pandaripuram Sugali colony అండి. ఇది అడ్రస్ వచ్చేసి మీకు అడ్రస్ డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాము. అండ్ గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా మీకు ఉంది. లేదంటే మాకు మెసేజ్ చేస్తే గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా పంపిస్తాము. సో మీరు షాప్ దగ్గరికి వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అండ్ ఇవన్నీ కూడా మీకు వీడియోలో చూపించేవి white based hundred count pure cottons, different డిజైన్స్లో చూపిస్తాను. ప్రతి శారీ వచ్చేసి వీటి price six eighty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఇవి కూడా white based cotton sarees. And ఇందులో మీకు స్పెషల్ ఏంటంటే శారీ మొత్తం మీకు ప్రింట్ వస్తుంది విత్ మీకు బోర్డర్ ఏదైతే బాటంలో ఇక్కడ వస్తుందో ఇదంతా కూడా ప్యాచ్ అండి. మీకు ఇక్కడ ఓన్లీ బోర్డరేనండి, ఇక్కడ బాటమ్ కనిపిస్తుందంతా కూడా రౌండ్ సర్కిల్స్లో ఇదంతా ప్యాచ్ వస్తుంది. And above and bottom small border ఉంది కదా, ఇదంతా కూడా ప్యాచ్. ఈ రెండు ఈ టూ డిజైన్స్ ప్యాచ్, రిమైనింగ్ అంతా కూడా printed design. And red and white కాంబినేషన్లోనే ప్రతి శారీస్ విత్ ట్రాన్స్పరెన్సీ మాత్రం మీకు చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ వస్తుంది. చూడండి, చాలా తక్కువ ఉంటుంది ట్రాన్స్పరెన్సీ. క్వాలిటీ మాత్రం బాగుంది ఈ శారీ. బ్లౌజ్ మీకు రెడ్ కలర్ కాంబినేషన్స్ ఇస్తారు. ప్రతి శారీకి మీకు red colour eighty centimetres combination blouse. And red and white combination అంటేనే చాలా బాగుంటుంది. మీకు పైట్ చెంగిలాగా. వీటి price six double nine free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. ఎవ్రీ శారీ మీకు combination red and white confirm ఉంటుంది, బట్ డిజైన్స్ చేంజ్ అవుతాయండి. సో ఈ శారీకి చూడండి మ్యాంగో ప్రింటెడ్. ఈ మ్యాంగో ప్రింటెడ్ డిజైన్ అంతా కూడా మీకు patch with borders to borders, small one inch కనిపిస్తుంది కూడా ప్యాచ్, రిమైనింగ్ అంతా కూడా ప్రింట్ వస్తుంది. చాలా బాగున్నాయి. సో ఎవరైతే కొంచెం వైట్ బేస్డ్ శారీస్ కావాలనుకుంటున్నారో ఈ వీడియో నేను మీకు సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ ఉన్నాయి, ప్యాచ్ డిజైన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసే కలెక్షన్ కాకుండా పైట్ చెంగులో వస్తుంది. అండ్ ఈ శారీస్ షిప్పింగ్ కూడా మీకు డిటీడీసీ లేదా Indian post or delivery, so ఈ సర్వీసెస్ నుంచి మీకు పార్సిల్స్ పంపిస్తాము. ఇన్ కేస్ మీకు ఈ ఈ సర్వీసెస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తామండి. అంటే ప్రతి ఏరియాకి మన పార్సిల్స్ అనేవి రీచ్ అవుతుంది విత్ హోమ్ డెలివరీ ఆప్షన్తో. ఇంటి వద్దకే వచ్చి పార్సిల్స్ ఇచ్చి వెళ్తారు. ఇండియాలో ఎక్కడికైనా హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. పైట్ చెంగులో వస్తుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగే భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. పళ్ళు ఇలా వస్తుంది. మీకు వీడియోలో రెడ్ అండ్ వైట్ ఈ కాంబినేషన్లో ఈ మోడల్స్ చూపిస్తున్నాను అండి. ఒకవేళ మీకు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో కావాలన్నా మా దగ్గర అవి కూడా స్టాక్ అవైలబుల్ ఉంది. సో మీరు మాకు మెసేజ్ చేస్తే మీకు black and white combination same designs ఇలానే ఉంటుంది, but black and white combination వస్తుంది. సో ఆ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము, మీరు అవి కూడా చెక్ చేయొచ్చు. సో ఆ తర్వాత మీకు నచ్చిన శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీకు all types of cotton sarees ఎప్పుడు మా దగ్గర అవైలబుల్ ఉంటుందండి. అండ్ ఈ కాటన్ శారీస్లో all types like Narayanpet sarees, Meena cottons, Pallavi cottons, hand block designs, printed designs and handloom sarees, ఇలాగ ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటుంది. ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము సేల్ చేస్తామండి. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ చూడండి, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ కూడా బాగుంది. సో డిజైన్స్ అనేది క్లియర్గా చూడండి. సో ప్రతి డిజైన్ వీడియో ఎండింగ్ వరకు చెక్ చేసి ఆ తర్వాత మీరు డిసైడ్ అవ్వచ్చు. బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ ప్యూర్ కాటన్స్ ఏనండి ఇవన్నీ కూడా. పైచింగ్లో వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ లాస్ట్ డిజైన్ అండి. సో వైట్ అండ్ రెడ్ కాంబినేషన్స్లో వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. సో మీరు వైట్ శారీస్ అడుగుతున్నారని ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూపిస్తున్నాను. అండ్ ఎస్టర్డే రిలీజ్ అయిన malai cottons printed sarees embroidering designs కూడా బాగున్నాయి. అవి కూడా చెక్ చేయండి. మీకు ఒకవేళ ఆ ఎస్టర్డే శారీస్ నచ్చినా కానీ అవి కూడా మీరు తీసుకోవచ్చు. వీటి prices six double nine free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఈ శారీస్ మీకు బోర్డర్స్ అనేవి మీకు కలర్స్ వస్తాయండి. ఇప్పుడు దాకా మీకు వైట్ బేస్ చూపించాను కదా, వైట్ బేస్లోనే borders colourful borders, remaining saree అంతా కూడా మీకు వైట్ శారీస్ వచ్చేసి ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. Two borders green colour borders, middle part of the saree అంతా కూడా mango printeds and blouse combination as టీజ్గా మీకు బోర్డర్ కాంబినేషన్ విత్ ట్రాన్స్పరెన్సీ కూడా తక్కువ ట్రాన్స్పరెన్సీతో వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే మీకు ఇలాగా. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా six double nine free shipping. అలానే మీకు ఎల్లో కలర్ శారీ, చాలా క్లాసికల్ ఎల్లో కలర్, చాలామంది ఇష్టపడే combination with two borders yellow. And మీకు బ్లౌజ్ కూడా బోర్డర్ కాంబినేషన్లోనే ఎల్లో కలర్లో వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారండి. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పళ్ళు ఇలా వస్తుంది. ఇందులోనే మీకు మరొక design emerald green colour border, saree అంతా కూడా మీకు so middle part of the design ఇలా వస్తుంది. బ్లౌజ్ చూస్తే ఈ శారీలో ఇలాగా చాలా బాగున్నాయండి. ఈ శారీస్ మాత్రం మీకు డిజైన్స్ క్వాలిటీ చాలా బాగున్నాయి. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful design, so with borders, two borders, grey colour, middle part of the saree అంతా కూడా ఇలా వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ ఇలా eighty centimetres blouse, five point five zero metres saree వస్తుందండి. ప్రతి శారీ మాత్రం హండ్రెడ్ కౌంట్ ఉంటుంది. పైట్ చెంగులాగా. వీటి price six double nine free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ఈ beautiful white based cotton sarees మీకు నచ్చాయి అనుకుంటున్నాను. అండ్ మన వెబ్సైట్కి వెళ్ళి కలెక్షన్స్ చెక్ చేయండి. WebSite Link డిస్క్రిప్షన్లో ఉంది, W W dot Bhavana handlooms dot in. And మీరు షాప్కి వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు దగ్గర లొకేషన్స్లో, నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. Thanks for watching.